ఎమ్మిగనూరు పట్టణ మరి వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రోజు జరిగినటువంటి వృషభరాజంలో బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండవ బహుమతి నలభై వేల రూపాయలు, మూడవ బహుమతి ఆ అన్నా
అలా భాషానా ఇప్పుడు క్లైమాక్స్ లోకి వచ్చింది.
ఆ
రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు వాసులు మార్తల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ రెండు జతలతో రెడీగా నంద్యాల దాటాడప్పుడే మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి రేపు కూడా.
సూపర్ ఆ సూపర్ సూపర్. మంచి కాంపిటీషన్ లో కాంపిటీషన్ జతలు రేపు వస్తున్నాయండి.
చాలా వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి
భాస్కర్ గారు డీలర్స్ అసోసియేషన్ నాయకులు అన్నగారు సోమలబాబు భాస్కర్ గారు వేదికపైకి రావాలి.
వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి జిల్లా నుంచి కూడా రేపు సీనియర్స్ విభాగానికి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. యావత్ మంది రైతు సోదరులు, మీరు మీ కుటుంబ సభ్యులు, మీ కుటుంబ సభ్యులతో పాటు మీ బంధుమిత్రులు, మీ స్నేహితులు, ఇంకా ఎవరైనా పర్సనల్ గా ఉంటే ఫోన్లు చేసుకొని పిలుచుకొచ్చుకోండి అంట. ప్రతి ఒక్కరు కూడా రేపు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై రైట్ ఓకే కానీ అన్న
మరి హ్యాపీగా మరి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు, రెండవ బహుమతి నలభై వేల రూపాయలు బంగారు షాపుల అసోసియేషన్ వారు, అలాగే మూడవ బహుమతి హోటల్ అసోసియేషన్ వారు, నాలుగవ బహుమతి రేషన్ డీలర్స్ అసోసియేషన్ వారు, అలాగే ఐదవ బహుమతి షణ్ముఖ అగ్రిటెక్ వారు. మరి ఈనాటి కార్యక్రమంలో మరి భాస్కర్ గారు ఎక్కడున్నా కూడా వేదిక దగ్గర రావాలి. మరి ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా అన్న తదుపరి భావం తీసుకుని రావాలి చిరంజీవులు. Thank you. ఈ చక్కటి కార్యక్రమాన్ని ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అందించడానికి గౌరవ పెద్దలు ఎమ్మిగనూరు మండల గౌరవ తహసీల్దార్ గారు శేషఫణి గారు విచ్చేశారండి. వారికి స్వాగతం సుస్వాగతం. దయచేసి మరి అలాగే ఈనాటి కార్యక్రమంలో రెండవ బహుమతి అందించడానికి గౌరవ సిఐ గారు, గోనెగండ్ల సిఐ గారు గంగాధర్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతున్న కార్యక్రమంలో
ఏది యాడ అవును ఒళ్ళు అన్ని ఉన్నారు మిమ్మల్ని కదా. మళ్ళీ ఇప్పుడు యాడికి పోయినా అట్లే జనం ఎక్కువ. ఆయన కూడా ఎత్తుకుంటారు, ఇంకేమే ఎత్తుకొని డ్యాన్స్ ఆడుతున్నాం ఫేమస్.
దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళు తప్ప.
అలా అవకాశంగా సైడ్ వెళ్ళిపోవాలా. కేశవరెడ్డి గారు మొదటి బహుమతి సాధించినటువంటి జత యజమాని బోరెడ్డి కేశవరెడ్డి గారు అందుబాటులోకి రావాలా. గౌరవ పెద్దలు కమిటీ నిర్వాహకుల ఆహ్వానం మేరకు
దయచేసి మిగతా కమిటీల వాళ్ళందరూ కూడా కింది దిగండి. కేవలం గౌరవ ఎంఆర్ఓ సార్ గారు, అలాగే చంద్రశేఖర్ సార్ గారు, ఆ, అలాగే దేశాయ్ సార్ గారు, ఎమ్మిగనూరు టౌను, ఎమ్మిగనూరు రూరల్ మండలం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కిందికి దిగండి సార్.
అలా అలా కేశవరెడ్డి.
అందరూ కూడా కిందికి దిగాలి ప్లీజ్.
కార్యవర్గ సభ్యులంతా పైకి రమ్మను, మిగిలిన వాళ్ళంతా కిందకి. అందరూ రాని ఫస్ట్ పైకి, ముందు అందరూ పైకి రాని సభ్యులంతా.